జీఎస్టీ తగ్గింపు సామాన్య ప్రజలకు వరం. సూపర్ జీఎస్టీ సైదాపురం మండల కేంద్రంలో కూటమి ప్రభుత్వం తీసుకొచ్చిన జీఎస్టీ టూ పాయింట్ ఓ పేద మధ్యతరగతి సామాన్య ప్రజలకు వరం లాంటిదని వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ తెలిపారు. సూపర్ సేవింగ్స్ ప్రచారంలో భాగంగా మండల కేంద్రమైన సైదాపురం బస్టాండ్ ప్రాంతం నుండి హాస్పిటల్ సెంటర్ వరకు జీఎస్టీ సూపర్ సేవింగ్స్ అవగాహన ర్యాలీ మంగళవారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ ముఖ్య అతిథిగా పాల్గొని వ్యాపారులకు, కొనుగోలుదారులకు జీఎస్టీపై కరపత్రాలు పంపిణీ చేశారు.
గురించే ఈరోజు ఈ మీటింగ్ పెట్టడం జరిగింది. ఎందుకంటే మన ముఖ్యమంత్రి ఉద్దేశం అంతా పేదరికం లేనటువంటి రాష్ట్రంగా చేయాలన్నదే మన ముఖ్యమంత్రి ముఖ్య ఉద్దేశం. అందుకని ఒక్కొక్కటిగా తగ్గించుకుంటూ రాబోయే రెండు వేలు నలభై ఏడుకి మన రాష్ట్రంలో పేదరికమే ఉండకూడదనే కాన్సెప్ట్ ఈరోజు పనిచేస్తూ ఉన్నారు. అందుకని మీరు చూశారు, డిఎస్సి గతంలో ఎన్టీ రామారావు పెట్టాడు, తర్వాత చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు పెట్టాడు. మళ్ళా డిఎస్సి కూడా నిన్న నిర్వహించి అరవై నాలుగు మందికి టీచర్ ఉద్యోగాలు ఇచ్చాం. ఎందుకు చెప్తున్నానంటే చాలా స్కూళ్ళల్లో అన్ని క్లాసుల్లోకి టీచర్లు లేకుండా ఒక టీచరే మూడు నాలుగు క్లాసులు చెప్పేవాళ్ళు. అంటే వీళ్ళకి బుర్రెక్కేది కాదు. ఎందుకంటే ఏ క్లాస్కి ఆ క్లాస్ ఉండి టీచర్ ఉండి వాళ్ళకి చెప్తుంటేనే వాళ్ళకి అర్థమవుతుంది, మన పిల్లలు కూడా బాగా చదువుకుంటారు. అందుకని మన నాయకుడు ఒకటే చెప్పాడు, ప్రతి సంవత్సరం కూడా డిఎస్సి పెడతాం, ఎంతమందిని కూడా తీసుకుంటామని చెప్పని కూడా చెప్పడం జరిగింది. మళ్ళా జనవరిలో ఉంది, మళ్ళా నెక్స్ట్ ఇయర్ ఉంది. ఇంకా తీసుకొని ఎక్కడ ఏ స్కూల్లో కూడా క్లాసులకు ఇబ్బంది లేకుండా పిల్లల్ని బాగా చదివించే విధంగా ఈరోజు మన ముఖ్యమంత్రి శ్రద్ధ తీసుకుంటున్నాడంటూ. ఎందుకంటే మీ బిడ్డ చదువుకుంటే మీ కుటుంబం పేరుని ప్రతి కుటుంబంలో కూడా మీ బిడ్డ చదువుకోవాలనే ఉద్దేశంతోనే ఈరోజు హాస్టల్లో కానీ స్కూల్స్లో కానీ గతంలో చూశారు, ఇప్పుడు చూడండి క్వాలిటీగా ఉంటాయి. అదేవిధంగా హాస్పిటల్స్, హాస్పిటల్లో కూడా బ్రహ్మాండంగా మంచి మెడిసిన్స్ పెట్టి డాక్టర్ల కొరతలు కూడా లేకుండా అది కూడా ఏర్పాటు చేస్తారన్నాం. మీరు ప్రభుత్వం హాస్పిటల్ అని చెప్పి చిన్న చూపు చూడాల్సిన అవసరం లేదు. ఈరోజు మన ప్రభుత్వం గట్టిగా అన్ని మెడిసిన్స్ కూడా ఏర్పాటు చేసి చేయాలనే ఉద్దేశంతో ఈ ప్రభుత్వం ఉందని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే పేదవాళ్ళకి అందుబాటులో ఉండాలి, బాగా సర్వీస్ చేయాలి అనేది మన ముఖ్యమంత్రి కానీ, మన ముఖ్యమంత్రి తనయుడు నారా లోకేష్ బాబు గారు కానీ ఇద్దరు కూడా ఉంటుంది. ఈ రాష్ట్ర బిడ్డలు బాగా చదువుకోవాలి, మన రాష్ట్రానికి మంచి పేరు తేవాలి అనే కాన్సెప్ట్లో ఈరోజు మన వాళ్ళు పనిచేస్తూ ఉన్నారు. కాబట్టి దీన్ని మీరు అందరూ కూడా వినియోగించుకోవాలని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఉపాధి కల్పించేందుకు మరి ఈ సంవత్సరంలో ఒకవైపు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, అదేవిధంగా మరోవైపు మంత్రి నారా లోకేష్ బాబు గారు శ్రమించి మరి ప్రసిద్ధిగాంచినటువంటి కంపెనీ రాష్ట్రానికి తీసుకొస్తా ఉన్నారు. అదేవిధంగా తెలుగు నెలలు పన్నె పన్నెండు నెలల పాటు శ్రమించి నేషనల్ పాలసీలో నేషనల్ పాలసీలో కూడా మార్పులు చేయించి రెండు లక్షల మందికి ఉపాధి కల్పించి, అదేవిధంగా కోటి ముప్పై మూడు ఒక కోటి ముప్పై మూడు లక్షల పెట్టుబడులు మరి ఈరోజు రాష్ట్రానికి గూగుల్ క్లౌడ్ సంస్థను రాష్ట్రానికి తీసుకురావడానికి మంత్రి నారా లోకేష్ కృషి చేస్తున్నారు. అదేవిధంగా హైదరాబాద్లో మైక్రోసాఫ్ట్ రావడంలో టెక్ అభివృద్ధిలో ఎలా గేమ్ చేంజ్ చేశారో అలా మన ఇప్పుడు గూగుల్ విశాఖ.